అందరూ ఊహించిన దానికంటే బాలాపూర్ లడ్డు రికార్డు ధర పలికింది. ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు బాలాపూర్ లడ్డూను దక్కించుకున్నారు కొలను శంకర్ రెడ్డి. గతేడాది కంటే ఈసారి మూడు లక్షల రూపాయలు ఎక్కువ పలికింది బాలాపూర్ లడ్డు. గణేష్ ఉత్సవాలకు హైదరాబాద్ కేర్ ఆఫ్ అడ్రస్, అందులోనూ ఖైరతాబాద్ బడా వినాయకుడు అంటే ఎంతో ఫేమస్. ఆ తర్వాత అందరికీ గుర్తుకు వచ్చేది లడ్డు వేలంపాట. గణేష్ వేడుకల్లో లడ్డూ గురించి చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చేది బాలాపూర్ గణేష్ లడ్డూయే. ఖైరతాబాద్ గణేష్ ఎంత ఫేమస్ బాలాపూర్ లడ్డూ కూడా అంతే ఫేమస్. అందుకే ఆ లడ్డూ కోసం అంతగా పోటీ పడుతూ ఉంటారు భక్తులు. ప్రతి ఏటా లక్షల్లో ధర పలుకుతూ కొత్త రికార్డులు సృష్టిస్తూ ఉంటుంది బాలాపూర్ లడ్డూ. నవరాత్రులు పూజలందుకున్న గణపయ్య లడ్డూ ప్రసాదాన్ని తింటే శుభం కలుగుతుందని, ఆరోగ్యంతో పాటు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. అందుకే పోటీ పడి మరీ బాలాపూర్ లడ్డూ వేలంలో పాల్గొని భక్తులు లడ్డూను దక్కించుకుంటూ ఉంటారు. రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, లడ్డూ మాత్రం తమకే దక్కాలి అనంత రంగంలోకి దిగుతూ ఉంటారు. అలా లడ్డూ వేలంలో ప్రత్యేకతను చాటుకుంటూ వస్తోంది బాలాపూర్ లడ్డు. ముప్పై ఏళ్ల క్రితం వందల రూపాయలతో మొదలైన లడ్డూ వేలం ఇప్పుడు ఏకంగా లక్షల్లోకి చేరింది. పొలిటీషియన్స్, బిజినెస్ మెన్స్ సైతం వేలం బరిలో నిలిచి గణేశుడి లడ్డూను సొంతం చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఎప్పట్లాగే ఈసారి కూడా బాలాపూర్ లడ్డు రికార్డు స్థాయిలో అమ్ముడుపోయింది. ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు బాలాపూర్ లడ్డూను దక్కించుకున్నారు కొలను శంకర్ రెడ్డి. గతేడాది కంటే ఈసారి మూడు లక్షల రూపాయలు ఎక్కువ పలికింది బాలాపూర్ లడ్డు. బాలాపూర్కు చెందిన కొలను శంకర్ రెడ్డి ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు వేలంలో బాలాపూర్ లడ్డూను దక్కించుకున్నారు. వేలం స్టార్ట్ అయినప్పటి నుంచి నువ్వా నేనా అనేంతగా ఆశావహులు ఉత్సాహంగా పోటీ పడ్డారు. చివరికి ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు కొలను శంకర్ రెడ్డి బాలాపూర్ గణపయ్య లడ్డు ప్రసాదాన్ని సొంతం చేసుకున్నారు. గతేడాది బాలాపూర్ లడ్డు ఇరవై ఏడు లక్షలకు అమ్ముడుపోగా ఈసారి మూడు లక్షల వెయ్యి రూపాయలు ఎక్కువ ధర పలికింది. ఏటికేడు అత్యధిక ధర పలుకుతూ కొత్త రికార్డులు నమోదు చేస్తోంది బాలాపూర్ లడ్డు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బాలాపూర్ లడ్డు వేలం స్టార్ట్ అయింది. అప్పుడు కేవలం నాలుగు వందల యాభై రూపాయలకు కొలను మోహన్ రెడ్డి దక్కించుకున్నారు. రెండు వేల రెండులో తొలిసారి లక్ష రూపాయలు దాటింది. రెండు వేల పదిహేనులో పది లక్షలు దాటింది. రెండు వేల ఇరవై ఒకటిలో పద్దెనిమిది లక్షలు పలికిన లడ్డు కేవలం మూడేళ్ల వ్యవధిలోనే ముప్పై లక్షలకు చేరింది. ఇలా ప్రతి ఏటా తన ప్రత్యేకతను చాటుకుంటూ రికార్డు స్థాయికి చేరింది బాలాపూర్ గణేష్ లడ్డు.